కృష్ణా జిల్లా మచిలీపట్నం. మచిలీపట్నానికి చెందిన మద్యం వ్యాపారి లింగం ఆనంద్పై మరో మద్యం వ్యాపారి, జనసేన పార్టీ నాయకుడు కొరియర్ శ్రీను సోమవారం ఆరోపణలు చేశారు. లింగం ఆనంద్ అనే వ్యక్తి పొలిటికల్ లిక్కర్ బ్రోకర్ అంటూ విమర్శలు చేశారు. హైనీ చర్చి వద్ద ఆనంద్కు చెందిన బార్ ఏర్పాటును అడ్డుకుంటున్నట్లు తనపై చేసిన ఆరోపణలను ఖండించారు. పేర్ని నానికి బినామీ అయిన లింగం ఆనంద్ తనపై వ్యక్తిగత ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకోనన్నారు.
లింగం ఆనంద్ కుమార్ అనే వ్యక్తి ఒక పొలిటికల్ బ్రోకర్. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో పేర్ని కృష్ణమూర్తి గారి పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు పేర్ని కృష్ణమూర్తి గారి ఎలక్షన్ జరిగింది కదా, ఎప్పుడన్నా తొంభై ఐదు తొంభై ఆరు బ్రాహ్మణి గారు గెలిచింది. నైన్టీ ఫైవ్ బ్రాహ్మణి గారు ఎలక్షన్ కానీ స్టార్ట్ అయిన ప్రస్తావన. అప్పుడు దాకా అతను దొంగ దొంగ మద్యం తీసుకొచ్చి బయట నుంచి దొంగ మద్యం తీసుకొచ్చి ఇక్కడ బందర్లో దొంగ మద్యం అమ్మేవాడు. బందర్ ప్రజలందరికీ తెలుసు, అర్ధరాత్రి పూట దొంగ మద్యం తీసుకొచ్చి అమ్మే వ్యక్తి అతను లింగం ఆనంద్ కుమార్. అలాంటి వ్యక్తి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి బ్రాహ్మణి గారు గెలిచిన కానీ ఆ ప్రస్తావన స్టార్ట్ అయింది, ఆ పొలిటికల్ బ్రోకర్ ప్రస్తావన. ఏ గవర్నమెంట్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో బ్రాహ్మణి గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పెద్దబాబు గారు అని తిరిగాడు, రెండు వేల నాలుగులో పేరు నాని గారు అని తిరిగాడు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా పేరు నాని గారు బినామీ ఈ లింగం ఆనంద్ కుమార్ అనేవాడు. ఎందుకు బినామీ అంటే ఇతను దొంగ మద్యం తీసుకొచ్చి అమ్ముతున్న టయాల నుంచి వీళ్ళందరూ కాపాడుతూ ఉంటే వాళ్ళకి ఎన్ని మందు కానీ ఎన్ని సప్లై చేస్తూ ఉంటాడు. అతను political broker, liquor political broker ఆయన. ఇతను నేను వెనక నుండి అతను షాపుకి నేను అడ్డు పెట్టానని నిన్న అతను చెప్తున్నాడు. నాకేం సంబంధం అది? రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మన ఎక్సైజ్ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు, అంతే కదండి. ఆ రోజున ఆ రోజున ఎక్సైజ్ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు. అప్పుడున్న ఈఎస్ని లింగం ఆనంద్ కుమార్ అనే వ్యక్తి తెలంగాణ నుంచి కాదు, ఎక్కడి నుంచి, పాండిచేరి నుంచి యానం నుంచి తీసుకొచ్చి ఆయన షాపులో ముందమ్మేవాడు. అది తప్పు ఆనంద్. అప్పుడు ఆ లింగం ఆనంద్ అనే వ్యక్తి పేరు వెంకటరామయ్య అనుకుండేవాడు, పేరు వెంకటరామయ్య అనుకుండేవాడు లింగం ఆనంద్ గారు. వీళ్ళకి వందిట్లో పేరు నానికి వాటా ఉందా లేదనేది భగవంతుడు ఎరుక. కానీ ఆ మధ్య కల్తీ మద్యం అమ్మటంలో వెనక నుంచి ఆనంద్ పూర్తి సపోర్ట్ పేరు వెంకటరామయ్య గారు ఉండేవాడు. ఆ టైంలో పార్థసారథి గారు పిలిచి ఆనంద్కి వార్నింగ్ ఇచ్చాడు, వార్నింగ్ ఏమని ఇచ్చాడంటే, మీరు కల్తీ మద్యం అమ్మ మాకంటే ఎక్సైజ్ మంత్రి, నాకు మళ్ళీ నాని గారికి నాకు ఇబ్బందులు ఉంటాయి అని గట్టిగా వార్నింగ్ ఇస్తే, ఆ రోజున ఈఎస్గా ఉన్న వ్యక్తి ప్రదీప్ కుమార్ గారు, Pradeep Roy, E S excise superintendent. ఆ రోజున ఈయన గట్టిగా వార్నింగ్ ఇచ్చాడని లింగం ఆనంద్ కుమార్ అనే వ్యక్తి ఆ ప్రదీప్ రాయ్ని ఏసీబీ ట్రాప్ వేసి వెళ్తున్న కారులోకి సూట్ కేసు ఇసిరి అతను ఏసీబీ ట్రాప్లో పట్టించాడు. నా జోలుకు వస్తే మిమ్మల్ని అందరినీ ఇలా హరాస్ చేస్తానని చెప్పి ఆ రోజు పేరు నాని గారి అండదండలతో, ఇది ఆన్ రికార్డ్, ఎక్కడ మీరేం చెక్ చేసుకోవచ్చు, ఆన్ రికార్డ్ ఇదంతా. ఒక ఎక్సైజ్ సూపరింటెండెంట్, ఒక ఎస్ఐ, ఒక కానిస్టేబుల్ మొత్తం సస్పెండ్ అయిపోయారు. అప్పటి నుంచి ఎక్సైజ్ శాఖ మొత్తం లింగం ఆనంద్ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే పేరు నాని గారు ఆ రోజున చీఫ్ విప్గా మన కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ చీఫ్ విప్గా ఉన్నారు. ఏమి చేయలేక మొత్తం కంట్రోల్ మొత్తం ఆనంద్ కుమార్ ఆనంద్ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఆనంద్ ఇష్టారాజ్యం. నా మాట అబద్ధం అయితే ఆనంద్ కార్ నెంబర్లో అవన్నీ వాళ్ళు ఎవడెవడు పనిచేసి అందరి పేర్లు ఇస్తా. ఇన్నాళ్ళు కూడా ఎందుకు మౌనంగా ఉన్నామంటే, సరే అందరూ వ్యాపారంలో ఆడు ఆడు సావు వాడు తప్పుడు సావు వాడు చచ్చాడు మనకెందుకు అని ఊరుకున్నాం. నిన్న ప్రెస్ మీట్ పెట్టి నేను ఎక్సైజ్ వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నానని నిన్న ప్రెస్ మీట్లో చెప్పాడు. ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేసుకోండి.